బుజ్జి తన చెల్లెల కోసం తిరిగి తిరిగి తనైతే అలసిపోయి ఒక గుడికి వచ్చి పడుకుంటాడు. ఇక ఆ గుడి దగ్గర అయితే అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఆ బుజ్జికి అయితే జోకొడుతూ జోలపాట పాడుతూ నిద్రపుచ్చుతూ ఉంటాడు. అలా బుజ్జి అయితే ఆ స్వామీజీ ఒడిలో తల పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక స్వామీజీ అయితే బిడ్డని ఎలాగైనా తన తల్లిదండ్రుల దగ్గరికి చేర్చాలి అని చెప్పి అనుకుంటారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి అక్కడే అలా నిద్రపోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న ద్రాక్షాయిని వాళ్ళ అమ్మ అయితే హోమం జరిపిస్తూ ఉంటారు. హోమం జరిపిస్తూ ఉండగా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక హోమం పూర్తయిపోయాక ఆ పూర్ణాహుతిని అందులో వేసి వాళ్ళైతే దాన్ని పూర్తి చేస్తారు. ఇక పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఈ హోమం పూర్తయింది, మీ అమ్మాయికి ఉన్న దోషాలన్నీ పోయాయమ్మా, మీరు ఎలాంటి బాధ పడకండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను అన్నదానం కోసం డబ్బులు ఇచ్చి వస్తాను సరేనా అని చెప్పి అంటుంది. దాంతో అమ్మాయి అయితే సరే అమ్మ వెళ్ళిరా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే వాళ్ళ అమ్మ వెళ్ళేసరికి అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో అలా మాట్లాడుతూ ఉంటుంది. అలా ఆ పాప మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆ పాప డ్రెస్ చున్నీ అయితే ఆ హోమంలో పడి అంటుకొని కాలుతూ ఉంటుంది. అది కాలుతూ ఉండగా అది చూసి ఆ పిల్లలైతే మంట మంట హెల్ప్ చేయండి అంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి ఒక్కసారిగా లేచి కూర్చొని అదంతా చూసి షాక్ అవుతాడు. ఇక బుజ్జి ఆ అమ్మాయిని కాపాడాలనుకుంటాడు. Please subscribe.